మానవత్వం మచ్చుకైనా మిగిలి ఉంటుందో లేదో డౌటే. పశువుల మీద నిజంగా ఆ మూగజీవాల మీద మనుషులు పశువుల్లా ప్రవర్తిస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఆ మూగజీవాలు ఏం చేసినాయి? ఒక దారుణమైన ఘటన ఏంటి అంటే, ఒక కారులో, అది కూడా వెనక డిక్కీలో, అది డిక్కీ కూడా కాదు, వెనక సీటు భాగంలో 4 దూడలను ఇరికించేసి కారులో తీసుకెళ్ళిపోతున్నారట. ఇద్దరు మనుషులు కూర్చోవడానికి వెనక కార్లు, అది కూడా ఏంటి స్విఫ్ట్ కారు, ఎంత చిన్నగా ఉంటుంది కారు అది. ఆ స్విఫ్ట్ కారులో వెనక సీట్లో 4 దూడల్ని ఇరికించేశారు, కిక్కిరి, ఒక రకంగా చెప్పాలంటే కూరేశారు. బస్తాలో దూదు కూరతారు చూడండి, అలా కూరేశారు. అవి ఎంత చిత్రవద అనుభవించుంటాయి, ఎంత హింస అనుభవించుంటాయి. అయినా గోవుని మనం దేవత్వ సమానంగా పూజిస్తాం. అలాంటి గోవుని ఇలాగ హింసించడానికి వీళ్ళకి మనసు ఎలా ఒప్పిందో. నిజంగా అత్యంత అమానవీయంగా 4 దూడలను కారు వెనక్కి సీట్లో కుక్కి రవాణా చేస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ముందస్తు సమాచారంతో మాటు వేసి పోలీసులు తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గామన్ వంతెన సమీపంలో సోమవారం తెల్లవారుజామున కారు ఆపారు. వెనక సీట్లో 4 గిత్త దూడలు ఉన్నట్లు గుర్తించారు. దీంతో కారు స్టేషన్ తీసుకొచ్చారు. హైదరాబాద్కు చెందిన మహమ్మద్ ఏజస్ కాకినాడ జిల్లా తుని నుంచి వీటిని హైదరాబాద్కు తరలిస్తున్నట్లు సిఐ విశ్వం తెలిపారు. దూడలను దగ్గరలోని గోశాలకు పంపించామని, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. మరి ఈ దూడల్ని అందులోకి హైదరాబాద్ తీసుకెళ్లిపోతున్నారట. ఈ వ్యక్తి పేరు మహమ్మద్ ఏజస్ అట. ఈ పేరు, ఈ పరిస్థితి చూస్తుంటేనే అర్థమవుతుంది ఆ దూడల్ని ఎందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా అది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఇంత దారుణమా? ఆ అమ్మినోడికైనా బుద్ధి ఉండద్దు. వాటిని పెంచలేకపోతే, స్తోమత లేకపోతే దగ్గరలో ఏ గోశాలకి ఇచ్చేస్తే వాళ్ళు పెంచుకుంటారు కదా. ఎందుకు ఇలా అమ్మేసుకోవడం? మహా అయితే ఎంత ఇచ్చి ఉంటాడు దూడకి? ఆ సొమ్ముతో ఎలా బతికేస్తాడు? ముందు అలా అమ్మినోడిని కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపలేయాలి.